అధికారం, అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన ఓ జమీందారు ఒక నిరుపేద రైతు కడుపు కొట్టి అతని కుటుంబాన్ని వీధిపాలు చేస్తాడు. డబ్బుంటే ఏదైనా చెల్లుతుంది, తననెవరూ ఏమీ చెయ్యలేరు అని విర్రవీగుతాడు. కాని కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. పాతికేళ్ల తర్వాత తాను చేసిన పాపమే తన కొడుకు రూపంలో తిరిగివచ్చి తన సామ్రాజ్యాన్ని కూల్చేస్తుందని అతను ఊహించలేదు. కర్మ ఎవ్వరినీ వదిలిపెట్టదు అనే సార్వత్రిక సత్యాన్ని నిరూపించే ఈ ఆసక్తికరమైన ఈ కథను పూర్తిగా విని కర్మ ఫలితం ఎలా ఉంటుందో తెలుసుకోండి. లైక్ చేసి ఇతరులతో పంచుకోండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయడం వల్ల నోటిఫికేషన్స్ అందుకుంటారు. ఇక కథలోకి వెళ్దాం. అది సుజలాపురం అనే ఒక పచ్చని గ్రామం. ఆ గ్రామానికి జమీందారు భాస్కరవర్మ. ఆయనకు అపారమైన ఆస్తి, అంతకు మించిన అహంకారం. అధికారం, సంపద తన కాళ్ల దగ్గర ఉన్నప్పుడు న్యాయం, ధర్మం వంటివి కేవలం పుస్తకాలకే పరిమితం అని ఆయన నమ్మకం. అదే గ్రామంలో శివయ్య అనే ఒక నిరుపేద రైతు ఉండేవాడు. అతనికి ఊరి చివర నది ఒడ్డున ఉన్న రెండెకరాల భూమి తప్ప మరేమీ లేదు. అది అతని తాతల నాటి ఆస్తి. ఆ భూమిని నమ్ముకునే శివయ్య, అతని భార్య గౌరీ, ఐదేళ్ల కొడుకు రాము జీవిస్తున్నారు. ఆ భూమి చాలా సారవంతమైనది కావడంతో జమీందారు భాస్కరవర్మ కన్ను దానిపై పడింది. ఆ స్థలంలో ఒక పెద్ద పండ్ల తోట, విలాసవంతమైన భవనం కట్టాలని ఆశ. ఒకరోజు శివయ్యను పిలిపించాడు భాస్కరవర్మ. శివయ్య, నీ నది ఒడ్డున ఉన్న పొలం నాకు కావాలి, అడిగినంత డబ్బు ఇస్తాను, రాసివ్వు అన్నాడు గంభీరంగా. శివయ్య చేతులు జోడించి వినయంగా, దొరా, అది నా తండ్రి తాతల ఆస్తి, దాన్ని అమ్ముకుంటే నా కుటుంబం వీధిన పడుతుంది. అది మాకు పొలం కాదు అమ్మా, దయచేసి నన్ను వదిలేయండి అని వేడుకున్నాడు. భాస్కరవర్మకు కోపం నషాళానికంటింది. నా మాటకు ఎదురు చెబుతావా? మర్యాదగా ఇస్తావో లేక నేనే తీసుకోవాలో తేల్చుకో అని గద్దించి పంపించేశాడు. శివయ్య భయపడినా తన భూమిని వదులుకోవడానికి ఇష్టపడలేదు. భాస్కరవర్మ తన కుటిల బుద్ధికి పదును పెట్టాడు. గ్రామంలోని కరణం, గ్రామ లెక్కల అధికారిని పిలిపించి పెద్ద మొత్తంలో లంచమిచ్చి శివయ్య భూమికి సంబంధించిన దస్తావేజులను, పత్రాలను మార్పించేశాడు. శివయ్య ఎప్పుడో తన భూమిని జమీందారుకు అమ్మేసినట్టు, అందుకు ప్రతిఫలంగా డబ్బు తీసుకున్నట్టు తప్పుడు పత్రాలు సృష్టించాడు. ఒక ఉదయం జమీందారు మనుషులు ఆ పొలంలోకి చొరబడ్డారు. అప్పటికే పంట కోతకు సిద్ధంగా ఉంది. వాళ్ళు ఆ పంటను నాశనం చెయ్యడం మొదలుపెట్టారు. శివయ్య, గౌరీ ఇది చూసి హతాశులయ్యారు. అయ్యా, ఇదేం అన్యాయం, ఇది నా పొలం అని శివయ్య వారి కాళ్లపై పడ్డాడు. జమీందారు మనుషులు నవ్వుతూ, ఈ పొలం నిన్నటి వరకే నీది, ఇప్పుడు ఇది జమీందారుగారిది. ఇదిగో పత్రాలు, నువ్వు ఎప్పుడో డబ్బు తీసుకుని రాసిచ్చేశావు అని తప్పుడు పత్రాలు చూపించారు. శివయ్య గుండె పగిలింది. నేను ఏ పత్రాలపైనా సంతకం చెయ్యలేదు, ఏ డబ్బు తీసుకోలేదు, ఇది మోసం అని ఎంత మొత్తుకున్నా ఎవరూ వినలేదు.
న్యాయం కోసం ఊరి పెద్దల దగ్గరికి వెళ్ళాడు. కాని జమీందారుకు వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యం ఎవరికీ లేదు. కొద్ది రోజుల్లోనే ఆ భూమి చుట్టూ కంచెవేసి శివయ్య కుటుంబాన్ని బయటకు గెంటేశారు. పంట పోయింది, భూమి పోయింది. జీవనాధారం కోల్పోయిన శివయ్య కుటుంబం వీధిన పడింది.
ఇదే అసలైన రికార్డు. మూర్ఖుడా కొడుకొట్టావు, నా బిడ్డ నోటి దగ్గర కూడు లాక్కున్నావు, ఆ దేవుడే నీకు బుద్ధి చెప్పాలి.
గౌరీ ఇల్లిల్లు తిరిగి కూలిపనులు చేసేది.
ఇదే అసలైన రికార్డు.
శివయ్య ఆ దిగులుతో మంచం పట్టాడు.
మూర్ఖుడా కొడుకొట్టావు, నా బిడ్డ నోటి దగ్గర కూడు లాక్కున్నావు, ఆ దేవుడే నీకు బుద్ధి చెప్పాలి.
దొరా, నా కడుపు కొట్టావు, నా బిడ్డ నోటి దగ్గరి కూడు లాక్కున్నావు, ఆ దేవుడే నీకు బుద్ధి చెప్పాలి అని కన్నీరు మున్నీరుగా విలపించాడు. కొద్ది నెలలకే ఆ బాధతో శివయ్య గుండె ఆగి చనిపోయాడు. దిక్కులేని గౌరీ తన కొడుకు రాముని తీసుకుని ఆ ఊరిలో బ్రతకలేక ఎవరికీ చెప్పకుండా ఆ గ్రామం విడిచి ఎటో వెళ్ళిపోయింది. భాస్కరవర్మ అనుకున్నట్లే ఆ భూమిలో పెద్ద భవంతి కట్టాడు. కాని అతని మనసులో ఏనాడు నేను పాపం చేశాను అన్న పశ్చాత్తాపం కలుగలేదు. బలవంతుడిదే రాజ్యం, బలహీనుడు ఏడుస్తే నాకేంటి అని విర్రవీగేవాడు. కాలం గడిచింది. పాతికేళ్లు ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. భాస్కరవర్మ వ్యాపారాలు పెంచి పెద్ద పారిశ్రామికవేత్త అయ్యాడు. అతని ఏకైక కుమారుడు విక్రమ్. గారాబంగా పెరగడం వల్ల విక్రమ్కు తండ్రి అహంకారం, డబ్బు పొగరు అబ్బాయి. కాని తండ్రికి ఉన్నంత తెలివిలేదు. భాస్కరవర్మకు తన కొడుకంటే ప్రాణం. తన వ్యాపార సామ్రాజ్యం మొత్తానికి కొడుకునే వారసుడిగా చూడాలని ఆశపడ్డాడు. ఇదే సమయంలో నగరంలో వికాస్ అనే యువకుడు ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీకి సీఈఓగా ఎదిగాడు. అతను స్వయం కృషితో, నిజాయితీతో ఆ స్థాయికి చేరుకున్నాడు. అనాథ శరణాలయంలో పెరిగినా పట్టుదలతో చదువుకుని అంచెలంచెలుగా ఎదిగాడు. భాస్కరవర్మ తన వ్యాపారాలను మరింత విస్తరించాలని నిర్ణయించుకున్నాడు. విదేశీ కంపెనీలతో కొన్ని వేల కోట్ల రూపాయల ఒప్పందం కోసం ప్రయత్నించాడు. ఈ ఒప్పందంలో భాగంగా భాస్కరవర్మ కంపెనీ సాంకేతిక సామర్థ్యాన్ని అంచనా వేయడానికి ఆ విదేశీ కంపెనీ వికాస్ కంపెనీని ఆడిటర్గా నియమించింది. విక్రమ్ తండ్రిని మెప్పించడం కోసం కంపెనీ లెక్కలలో కొన్ని అవకతవకలు చేశాడు. నష్టాలను దాచి లాభాలను ఎక్కువగా చూపించాడు. వికాస్ తన బృందంతో కలిసి భాస్కరవర్మ కంపెనీ ఆడిటింగ్ మొదలుపెట్టాడు. వికాస్ చాలా నిక్కచ్చి అయినవాడు. చిన్న పొరపాటును కూడా వదలలేదు. కొద్ది రోజుల్లోనే విక్రమ్ చేసిన మోసాలన్నీ బయటపెట్టాడు. కంపెనీ అకౌంట్లలో భారీ వ్యత్యాసాలు ఉన్నాయని, ఇది చట్టవిరుద్ధమని, క్రిమినల్ నేరమని ఆ విదేశీ కంపెనీకి నివేదిక ఇచ్చాడు. ఆ నివేదిక ఆధారంగా విదేశీ కంపెనీ ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడమే కాకుండా భాస్కరవర్మ కంపెనీపై ఫ్రాడ్, మోసం కేసు వేసింది. ఒక్కసారిగా భాస్కరవర్మ వ్యాపార సామ్రాజ్యం కుప్పకూలింది. షేర్ మార్కెట్లో విలువ పడిపోయింది. అప్పులిచ్చిన బ్యాంకులు వెనక్కి తీసుకోవడం మొదలుపెట్టాయి. ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. భాస్కరవర్మ కోపంతో రగిలిపోయాడు.
ఎవడా వికాస్? నా సామ్రాజ్యాన్ని కూల్చడానికి వాడెవడు అని గర్జించాడు. అదే సమయంలో విచారణలో విక్రమ్ చేసిన మోసాలు బయటపడి పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. కొడుకు జైలుకు వెళ్లడం భాస్కరవర్మ తట్టుకోలేకపోయాడు. ఆయనకు గుండెపోటు వచ్చింది. హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నాడు. ఆస్తులన్నీ కరిగిపోతున్నాయి. కొడుకు జైల్లో ఉన్నాడు. తన పతనం కళ్ల ముందే కనబడుతోంది. అప్పుడు ఆయనను కలవడానికి ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి మరెవరో కాదు, వికాస్. భాస్కరవర్మ బలహీనంగా చూస్తూ, నువ్వేనా నా కొడుకుని జైలుకు పంపింది? నా వ్యాపారాన్ని నాశనం చేసింది? నీకేం కావాలి అని అడిగాడు. వికాస్ ప్రశాంతంగా ఇలా అన్నాడు. మిమ్మల్ని నాశనం చెయ్యాలని నేను రాలేదు. నా పని నేను చేశాను. కేవలం నిజాయితీగా నా బాధ్యత నిర్వర్తించాను. నిజాయితీ అంటావా? నీవల్ల నా జీవితం నాశనమయ్యింది అన్నాడు వర్మ. వికాస్ ఒక క్షణం ఆగి, భాస్కరవర్మగారు, మీకు సుజలాపురం గ్రామం గుర్తుందా అని అడిగాడు. ఆ పేరు వినగానే భాస్కరవర్మ ఉలిక్కిపడ్డాడు. వికాస్ కొనసాగించాడు. పాతికేళ్ల క్రితం అక్కడ శివయ్య అనే రైతు ఉండేవాడు. అతని రెండెకరాల భూమిని మీరు అన్యాయంగా తప్పుడు పత్రాలతో లాక్కున్నారు. అతని కుటుంబాన్ని వీధిన పడేశారు. ఆ దిగులుతో అతను చనిపోయాడు. భాస్కరవర్మ కళ్ళు పెద్దవి అయ్యాయి. గొంతు పూడుకుపోయింది. ఆ శివయ్య కొడుకుని రాము అని పిలిచేవారు. తల్లితో కలిసి ఊరు విడిచిపెట్టి ఒక అనాథ శరణాలయంలో చేరాడు. తన పేరును వికాస్గా మార్చుకున్నాడు. కష్టపడి చదువుకున్నాడు. భాస్కరవర్మకు కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. వికాస్ అంటే రాము కళ్లలో కోపం లేదు, పగలేదు. కేవలం ఒక నిశ్చలమైన ప్రశాంతత ఉంది. భాస్కరవర్మగారు, నేను మీపై పగ తీర్చుకోవడానికి రాలేదు. నిజానికి ఈ కంపెనీ మీదని నాకు ఆడిటింగ్ మధ్యలో తెలిసింది. అయినా నేను నా ధర్మాన్ని వీడలేదు. మీరు చేసిన మోసాన్ని నా వృత్తి ధర్మం ప్రకారం బయటపెట్టాను. ఒకప్పుడు మీరు మీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని తప్పుడు పత్రాలతో నా తండ్రి జీవితాన్ని నాశనం చేశారు. ఈరోజు మీ కొడుకు అదే తప్పుడు పత్రాల మోసంలో చిక్కుకుని జైలుకు వెళ్లాడు. మీరు ఏ అన్యాయంతో అయితే నా కుటుంబాన్ని వీధిపాలు చేశారో అదే అన్యాయం ఈరోజు మీ కొడుకు రూపంలో మిమ్మల్ని నాశనం చేసింది. నేను మిమ్మల్ని ఏమీ చెయ్యలేదు. మీరు చేసుకున్న కర్మ మీ కొడుకు రూపంలో మిమ్మల్ని దెబ్బతీసింది. కాలం అన్నింటికీ లెక్క సరిచేస్తుంది. కర్మ ఎవ్వరినీ వదిలిపెట్టదు. ఆ మాటలు భాస్కరవర్మ గుండెల్లో బాణాల్లా గుచ్చుకున్నాయి. తన కళ్ల ముందు శివయ్య వేడుకున్న దృశ్యం, గౌరీ కన్నీళ్లు, చిన్నారి రాము భయం అన్నీ ఒక్కసారిగా గుర్తుకువచ్చాయి. తాను చేసిన పాపం ఇన్నేళ్లకు తిరిగి తన కొడుకు జీవితాన్ని నాశనం చేసి తనను పతనం అంచుకు నెట్టిందని గ్రహించాడు. వికాస్ అక్కడి నుండి నిష్క్రమించాడు. భాస్కరవర్మ తన అహంకారం, తన సంపద అన్నీ కోల్పోయి తను చేసిన పాపానికి శిక్ష అనుభవిస్తూ పశ్చాత్తాపంతో కుమిలిపోసాగాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన నీతి ఏంటంటే, మనం చేసే మంచి అయినా చెడు అయినా అది ఎప్పటికైనా మన దగ్గరికి తిరిగి వస్తుంది. కర్మఫలం నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు.